నావాడు అంబానీకి మించిన మరో అంబానీ అంటూ అంబానీ గారాల కోడలు ధరించేసిన అరుదైన నెక్లెస్ని sreemukhi మెడలో చూపిస్తూ ఎమోషనల్ అవుతూ మనసులో మాటల్ని బయట పెడుతూ వచ్చేసింది. అందరికీ తెలిసిన విషయమే, యాంకర్ sreemukhi పెళ్లి పెట్టలేకపోతున్న విషయం ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తూ ఉంటుంది. రీసెంట్గా ఏడాది క్రితం వ్యాలంటైన్స్ డే స్పెషల్గా ఈ రోజుని గుర్తుపెట్టుకోండి, మనం మళ్ళీ మాట్లాడుకుందాం, ఈ వ్యాలంటైన్స్ డే నాకు ఎంతో స్పెషల్ అంటూ అభిమానుల ముందుకే వచ్చేసింది. అటువంటి sreemukhi ఇప్పుడు హఠాత్తుగా ఎంతో సీక్రెట్గా పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళ ఖాతాలో చేరిపోయింది. అది ఆలియా భట్ అయినా కావచ్చు, ఇక్కడ నయనతార అయినా అవ్వచ్చు. ఇలా ప్రతి ఒక్కరు కూడా సీక్రెట్ వివాహాలు చేసుకుంటున్నట్లే ఇప్పుడు యాంకర్ sreemukhi సైతం తన haldhi వేడుకలు ఎంతో సింపుల్గా కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో జరిగినట్లు కొన్ని ఫొటోస్ వైరల్గా మారుతూ వచ్చేసాయి. ఇందులో భాగంగానే అంబానీకి మించిన మరో అంబానీ రేంజ్లో అయితే తన మెడలో కనిపించేసిన జ్యువెలరీతో అందరి ముందుకి వచ్చేసి తనకి ఇచ్చిన ఎక్స్పెన్సివ్ కానుకపై ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది. మొత్తానికి మంచి కుటుంబంలో ఒక కోడలుగా అడుగు పెట్టేబోతున్న sreemukhi అంటూ సోషల్ మీడియాలో ప్రస్తుతం sreemukhi మాటలే హల్చల్గా మారుతూ ఉన్నాయి.